Hi, welcome to my channel. నేను ఈరోజు ఇప్పుడు మీరు ఎప్పుడైనా Amazon నుంచి కానీ Flipkart కానీ కానీ ఏ అప్లికేషన్ నుంచి అయినా కానీ మీకు ఒకవేళ పర్చేజ్ చేస్తే మన cash back, extra cash back ఎలా రావాలనేది నేను ఇందులో వివరిస్తాను. ఓకే, ఇప్పుడు మనము గూగుల్లోకి వెళ్ళి లెటీ షాపు షాప్స్ లెటీ షాప్స్ అనేది వెబ్సైటు, ఎల్ఈటివై లెటీ షాప్స్ క్లిక్ చేయాలి. ఇది వెబ్సైటు, జనరల్గా అయితే ఇది వెబ్సైటు. ఇప్పుడు మనం వెబ్సైట్ నుంచి లాగిన్ అయ్యి చేసుకోవచ్చు, లేదా మనం let shop Letyshops అనేది మనకు అప్లికేషన్ ఉంటుంది. అది గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్తే మనకు ఆటోమేటిక్గా అది అవైలబుల్ ఉంటుంది కాబట్టి మనం అక్కడ నుండి కూడా వేయచ్చు. ఓకే, నేను ఆల్రెడీ ఇలా ఈ మొబైల్లో ఇన్స్టాల్ చేసిన కాబట్టి సో నేను డైరెక్ట్ అక్కడికే వెళ్తాను. Okay, Leti shop. Okay, Letyshops మనం ఇందులోకి వెళ్ళి మనకు ఇప్పుడు ఏ ప్రొడక్ట్ అయినా కానీ మనం డైరెక్ట్ Amazonలోకి వెళ్ళి కాకుండా ఈ అప్లికేషన్ నుంచి మనం వెళ్తే మనకి ఇక్కడ క్యాష్ బ్యాక్ అనేది మెన్షన్ చేసి చూడండి. Flipkart వాళ్ళు up to six point seven five, Amazon five point five, Myntra, Ajio, Nykaa, First Cry, చాలా అప్లికేషన్స్ ఉంటాయి ఇందులో. నాకు తెలిసి మూడు వేల చిల్లర అప్లికేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇందులోకి వెళ్ళి మనం బుక్ చేసుకుంటే మనకి క్యాష్ బ్యాక్ అనేది అప్లై. ఫర్ ఎగ్జాంపుల్ నేను Flipkart నేను సెలెక్ట్ చేసుకుంటాను. Flipkart మీద నేను క్లిక్ చేస్తున్నాను. చేస్తే ఇది డైరెక్ట్ ఏమైనా అడుగుతుందంటే డైరెక్ట్ గో టు స్టోర్. ఇది మనం Flipkartకు డైరెక్ట్ ఓపెన్ చేసేదానికంటే ఇందులో నుంచి పోతే మనకు ఈ క్యాష్ బ్యాక్ అనేది యాక్టివేట్ అవుతుంది. ఓకే, ఇప్పుడు నేను గో టు స్టోర్లోకి వెళ్తున్నా. ఓకే, ఇది యాక్టివేట్ అవుతుంది. ఓకే, యాక్టివేట్ అయింది. ఓకే, ఇప్పుడు నేను ఇక్కడికి వెళ్తున్నా. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ స్క్రోల్ చేసి ఏదైనా ఒకటి ఐటమ్ మనం పర్చేజ్ చేయాలనుకో, క్లిక్ చేసి మనం జనరల్గా ఇప్పుడు మనకి ఇక్కడ తోషిబా టీవీ ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఈ టీవీ తీసుకుంటున్నాం, తీసుకుంటే మనకు మామూలుగా కార్డు మీద వచ్చే క్యాష్ బ్యాక్ కాకుండా మనకి ఎక్స్ట్రా అనేది ఆ Letyshops వాళ్ళు మనకు ఎక్స్ట్రా ఇస్తారు అన్నట్టు. ఓకే, అవి ఎలా వస్తాయంటే నేను ఫర్ ఎగ్జాంపుల్ ఇది టీవీ బుక్ చేసినాక మనకు ఇక్కడ మన కార్డు ద్వారా మనకు ఎంత క్యాష్ బ్యాక్ రావాలనేది అక్కడ ఉన్న అప్లికేబుల్ బట్టి మనకు ఆ క్యాష్ బ్యాక్ అనేది మనకు వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు మనకి ఇది మామూలుగా జనరల్గా వచ్చేది, కానీ మనకి ఎక్స్ట్రా క్యాష్ బ్యాక్ అనేది Letyshops వాళ్ళు మనకు ఇస్తారు. అది ఎట్లా అంటే నేను మీకు జనరల్గా నేను చూపిస్తాను అది ఎట్లా వస్తుంది అనేది. ఓకే, నేను జీమెయిల్లోకి వెళ్తున్నా. జీమెయిల్లో వెళ్ళినాక మీకు ఇక్కడ Letyshops అని నేను మామూలుగా ఇంతకుముందు నాకు వచ్చినాయి నేను చూపిస్తున్నా. Letyshops అని కొడితే మనకు ఇంతకుముందు వచ్చినాయి మనకు చూపిస్తుంది.
ఇది Letyshops వాళ్ళు మనకు పంపింది. ఇది నాకు పంపించిన ఇది twelve point eighty five rupees నాకు. ఇట్లా ఒకటి రెండు అని కాదు, మనకు చాలా ఉంటాయి. ఓకే, మనకు ఒక దాంట్లో రెండు రూపాయలు రావచ్చు, ఒక దాంట్లో మూడు రూపాయలు రావచ్చు, ఒక దాంట్లో పది రూపాయలు రావచ్చు. అదేంటంటే ఎక్స్ట్రా అన్నట్టు, ఇది ఎక్స్ట్రా సోర్స్ ఇన్కమ్ అన్నట్టు. ఇది మనం ఒకవేళ ఇది ఇన్వైట్ చేసినాం అనుకో, మనకు సెవెంటీ రూపీస్ మనకు అకౌంట్లో ఇలా రెఫరల్ ప్రోగ్రామ్ ద్వారా ఇది మనకు యాడ్ అవుతాయి అన్నట్టు. సరేనా? మనకు ఎక్స్ట్రా మనకు కావాలనుకుంటే రిలేటివ్స్ మనకు ఎవరికైనా పంపిస్తే, సరేనా? ఇప్పుడు మనం నేను Letyshops దానిలకు అప్లికేషన్కి వెళ్తాను. వెళ్ళినాక మీకు డ్రా ఎలా చేయాలనేది మీకు ఇక్కడ ఉంటుంది, అది చేసుకోవచ్చు డైరెక్ట్. ఓకే, ఇప్పుడు నేను బ్యాక్కి వెళ్ళిన. ఓకే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాది అనుకో అకౌంట్. ఇప్పుడు మనకి ఏంటంటే బ్యాలెన్స్ ఎంత ఉంది, నాకు వన్ ఫిఫ్టీ ఫోర్ చేంజ్ ఉంది. పెండింగ్ క్రెడిట్ అనేది సెవెంటీ టూ ఉంది. అంటే నాకు ఇంతకుముందు వచ్చిన బ్యాలెన్స్ని అనేది ఆల్రెడీ నేను విత్డ్రా చేసుకున్నాను. విత్డ్రా చేసుకున్నా కాబట్టి నాకు ఇక్కడ ప్రజెంట్ బ్యాలెన్స్ ఇది చూపిస్తుంది. మనం ఎంతైనా కానీ మనం చేసుకోవచ్చు. ఇలా మనకు ట్యాబ్స్ ఉంటాయి, ఇక్కడ చూడండి. ఇక్కడ మనకు ఇవి first start zero and Leti bronze five hundred, Leti silver three thousand, Leti gold ten thousand. అట్లా మనకు ఏంటంటే ఇవి ఎర్నింగ్స్ మనకు డైలీ యూజ్ చేయకుండా ఏదైనా కానీ మీరు ఈ ఇప్పుడు ఇచ్చిన అప్లికేషన్లో ఏ అప్లికేషన్ ద్వారా కూడా మీరు పేమెంట్ చేసినా కానీ మీకు ఎంతో ఎంత క్యాష్ బ్యాక్ వస్తుంది అన్నట్టు. ఇది దీంతో మనకు ఎంతో ఎంత బెనిఫిట్ ఉన్నట్టు కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు ఇప్పుడు ఏసీ కానీ, వాషింగ్ మిషన్ కానీ, ఫ్రిడ్జ్ కానీ ఏదైనా కొంటాం చూడు, దాని మీద కొంత పర్సెంట్ అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు. డిసైడ్ చేసి మనకు ఆ అమౌంట్ అనేది మనకు ఇస్తారు అన్నట్టు. రెఫర్ కూడా చేసుకోవచ్చు. రెఫర్ చేసుకున్నా కానీ మీకు ఆ అమౌంట్ అనేది వస్తుంది. ఇది చాలా మంచి అప్లికేషన్, జెన్యున్ అప్లికేషన్. మీకు క్యాష్ బ్యాక్ అనేది ఇక్కడ మీకు వచ్చింది చూడండి. ఇది జెన్యున్, నేను యూజ్ చేస్తున్నా, ఇప్పుడు యూజ్ చేస్తున్నా కాబట్టి మీకు నేను ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఓకే, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, thank you. ఏమన్నా ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నాకు కామెంట్లో అడగండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Okay, thank you.